అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల పింఛన్లకు సంబంధించి ఇప్పటికే భారీ శుభవార్తను ప్రకటించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా వీరికి కొత్త పింఛన్లు మంజూరైనట్లు ఇక లిస్ట్ అనేది విడుదల చేశారు. ఈ లిస్టులో పేర్లున్న ప్రతి ఒక్కరూ కూడా ekyc అనేది చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట గ్రామ వార్డు సచివాలయ అధికారులకు. ఇక ఈ జనవరి నెలలో ఎవరికి పింఛన్లు విడుదలయ్యాయి, ఇక ఎక్కడికి వెళ్ళి ekyc చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఒకటో తారీఖున ఆప్షనల్ హాలిడే ఉన్న సందర్భంగా మనకు ఒకరోజు ముందుకు మార్చి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అంటే ముప్పై ఒకటో తారీఖునే పింఛన్ల పంపిణీకి సర్వం అయితే సిద్ధమైపోయింది. ఈ నేపథ్యంలో మనకు వీరికి కొత్త పింఛన్ల మంజూరు విషయం కూడా చాలా పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎవరికి ఏ విధంగా పింఛన్ల మంజూరు ఉంటుంది, కొత్త పింఛన్లకు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, ఇక ఎవరికి కొత్త పింఛన్లు మంజూరు అయ్యాయి, ఎక్కడికెళ్ళి ekyc చేసుకోవాలి, ఇక అధికారులే వచ్చి ekyc చేయించుకుంటారా లేకపోతే ఏంటి పరిస్థితి అనేది మీకు ఇక్కడ నేను క్లియర్గా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని విత్ ప్రూఫ్తో కూడా మీకైతే నేను ఇక్కడ చూపిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది సగం సగం చూస్తున్నారు, మీకు అర్థం కాదు, మధ్యలో కొంచెం వింటారు, స్టార్టింగ్లో కొంచెం వింటారు, చివరిలో కొంచెం వింటారు, ఇక ఏం అర్థం కాదు మీకు. దయచేసి పింఛన్లు చాలా అతి పెద్ద మనకు గుడ్ న్యూస్ అనమాట పింఛన్లకు సంబంధించి. కాబట్టి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, తప్పకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక వీడియోని ఎవరైతే లాస్ట్ వరకు చూస్తారో వారికే మిగిలినటువంటి సమాచారం కూడా తెలియడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకు ఈ వీడియో కింద మీరు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకుని ఈ యొక్క పథకానికి వారు కూడా అప్లై చేసుకుని లబ్ధి పొందడం జరుగుతుంది. అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి మరికొన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలి, మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే జనవరి నెల పింఛన్లకు సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక జనవరి ఒకటో తారీఖున న్యూ ఇయర్ కనుక ఆప్షనల్ హాలిడే అయితే ఇవ్వడం జరిగింది. ఈ సెలవు దినం కాబట్టి ఒకరోజు ముందే, అంటే గతంలో చెప్పినట్లుగానే ఏదైనా ఒకటో తారీఖున కనుక సెలవు దినం వస్తే ముందు రోజే పింఛన్లు పంపిణీ చేయాలని అధికారులకు గతంలోనైనా ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారుల వినతి మేరకు ఆయన ఒకరోజు ముందుకే, అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే ఉదయం ఐదు గంటల నుంచే కూడా ఈ పింఛన్లు పంపిణీ అవుతాయన్నమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి గత వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి జనవరి నెలకు సంబంధించి మళ్ళీ కూడా ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ ఉంటుంది. ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వరు, రెండో తారీఖున పెన్షన్ ఇస్తారు. కాబట్టి ప్రతి నెల కూడా రెండు రోజుల పెన్షన్ పంపిణీలో భాగంగా ముప్పై ఒకటో తారీఖు రెండో తారీఖు మాత్రమే పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఒకటో తారీఖునైతే పింఛన్ల పంపిణీ అయితే ఉండదన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏదైనా సరే గతంలో పింఛన్లు పొందకుండా ఉంటే, అంటే ఏదైనా మీరు వివిధ కారణాల వల్ల హాస్పిటల్కి వెళ్ళడం లేదా ఏదైనా ఇబ్బంది ఉండి లేవలేని పరిస్థితి ఉండి పెన్షన్లు తీసుకోలేకపోయింటే, ఎక్కడైనా బయట ఊర్లలో ఉండుంటే అటువంటి వారందరికీ కూడా మూడు నెలలకు ఒకసారి పింఛన్ తీసుకోవచ్చని గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారికి నవంబరు మరియు డిసెంబరు జనవరి ఒకేసారి ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున మూడు నెలల పెన్షన్ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక పింఛన్ల తనిఖీని తాత్కాలికంగా నిలిపినప్పటికీ కూడా మళ్ళీ కూడా పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. కేవలం నలభై ఐదు రోజుల్లోనే దివ్యాంగ పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేసి, అంటే వికలాంగుల పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేసి ఎవరైతే దొంగ సదరం సర్టిఫికెట్ల ద్వారా పింఛన్లు పొందుతున్నారో వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేసే దిశగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. ఇక మొన్న మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మనకు అర్హులకు పెన్షన్లు ఇవ్వడానికే ఈ యొక్క తనిఖీలు అయితే చేపడుతున్నాం. అనవసరమైనటువంటి వారంతా, అనర్హత ఉన్నటువంటి వారంతా పెన్షన్లు తీసుకుంటూ ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం అయితే వేస్తూ ఉన్నారు. కాబట్టి వీరి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి వీరికి పెన్షన్లు తీసేసి అర్హులైన వారికి పెన్షన్లు ఇవ్వడానికి ఈ ప్రయత్నం అని కూడా సీఎం గారే స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి పింఛన్ల తనిఖీ మళ్ళీ మొదలైంది. నలభై ఐదు రోజుల్లోగా పింఛన్లు తనిఖీ చేసి నోటీసులు అయితే ఇస్తారు. ఇక ఇప్పటికే నోటీసులు అందుకున్న వారికి మనకు పింఛన్లు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి పింఛన్ల విషయంలో అప్లై చేసుకోవడానికి జాగ్రత్తగా ఉండండి. ఇక జనవరి రెండవ తారీఖున కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. ఇక రెండో తారీఖు వరకు కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. రెండో తారీఖున మీటింగ్ కూడా ఉంది. ఆ రోజు నిర్ణయం తీసుకుంటే మీరు నాలుగు ఐదు తారీఖుల నుంచి అప్లై చేసుకుంటే తర్వాత మనకు జన్మభూమి కార్యక్రమం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభిస్తారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారో, అంటే కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి స్పౌస్ పెన్షన్ అనేది మంజూరు కావడం జరిగింది. అంటే కొత్తగా స్పౌస్ పెన్షన్లు అనేటివి విడుదల అవ్వడం జరిగింది. ఇక వారికి మనకు ఎవరైతే మనకి స్పౌస్ పింఛన్కు అర్హత ఉండి లిస్టులో పేరు వచ్చిందో వారికి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే తెలియజేస్తారు. మీరు ekyc అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అధికారులే మీకు ekyc చేస్తారు. ఎనాబుల్ అయిందనమాట. అధికారుల యాప్లో వారికి అంటే వారి లాగిన్లో మనకి ఈ యొక్క స్పౌస్ పెన్షన్ అంటే కొత్తగా స్పౌస్ పెన్షన్ మంజూరైన వారికి మనకు ఈ యొక్క లిస్ట్ అనేది విడుదలైంది. గ్రామ వార్డు సచివాలయ సచివాలయ అధికారుల దగ్గర అందుబాటులో ఉంది. ఇక వారికి వారే ఇన్ఫార్మ్ చేసి వారే ekyc కూడా కంప్లీట్ చేస్తారు. ఇక వారికి కూడా మనకు ఒకటో తారీఖున అంటే ముప్పై ఒకటో తారీఖునిచ్చే పింఛన్లో వారికి కూడా పింఛన్ అయితే మంజూరు చేసినట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఎవరైతే కొత్తగా స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్నారో గతంలో వారందరికీ కూడా మనకు ఈ కొత్త పింఛన్ అనేది మంజూరు కావడం జరిగింది. మీరు టెన్షన్ పడకుండా ఈ యొక్క పింఛన్కు అధికారులే వచ్చి ekyc పూర్తి చేస్తారు. తర్వాత మీకు ఈ పింఛన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ముప్పై ఒకటో తారీఖున మీ ఇంటి వద్దకే వచ్చి మీకు ఈ యొక్క పింఛన్ అనేది మంజూరు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త పింఛన్లు కూడా దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని రెడీగా ఉంటే అందరికంటే ముందే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ముందే అప్లై చేసుకుంటే మీకు అర్హతను బట్టి అధికారులు పరిశీలించి మీకు ఫిబ్రవరి నుంచి ఈ యొక్క కొత్త పింఛన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది భారీ శుభవార్త. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంటుంది. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలంటే మీరు ముందుగా వీడియోను లైక్ చేయాలి, తెలిసిన వాళ్లకు షేర్ చేయాలి. ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.